రామగుండం అభివృద్ధిని చూసి ఓర్వలేకనే ప్రతిపక్ష నాయకులు స్థానిక ఎమ్మెల్యేని విమర్శిస్తున్నారని జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఇరికి మహేష్ ఆరోపించారు. సోమవారం ఎయిటింగ్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సుప్రీంకోర్టు నిబంధనల మేరకు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు రోడ్డు వైండింగ్ కోసం రహదారికి ఇరువైపులా ఉన్న దారి మైసమ్మ ఆలయాలను తొలగించినట్లు తెలిపారు. ప్రతిపక్ష నాయకులు ఈ ధ్వంస ఘటనను స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్కు ఆపాదించడం సరైంది కాదని ఖండించారు. నియోజకవర్గాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే ఇతోధికంగా కృషి చేస్తున్నారని చెప్పారు.
మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన దారి మైసమ్మ తొలగింపు వ్యవహారాన్ని ఈరోజు అధికారులు చేసిన తప్పిదానికి ఈరోజు ఎమ్మెల్యే గారిపై సత్యదూరమైన మాటలు నిస్సిగ్గుగా మాట్లాడుతున్న భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే గారి వ్యాఖ్యల్ని ఈరోజు ఏటింగ్ లేన్ కాలనీ పక్షాన, యువజన కాంగ్రెస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో 23 నెలల్లో దాదాపు 800 కోట్లతో ఈరోజు రామగుండం నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. చూసి ఓర్వలేక భారత రాష్ట్ర సమితికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, కౌశిక హరి, ఈరోజు భారత రాష్ట్ర సమితికి, భారత జనతా పార్టీకి సంబంధించిన కందుల సంధ్యారాణి గారు ఈ వ్యాఖ్యలు చేయడాన్ని ఈరోజు యువజన కాంగ్రెస్ తీవ్రంగా ఖండిస్తుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులకి మేము సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నాం. ఈరోజు హిందూ వ్యతిరేకి అని రాజ్ ఠాకూర్ గారిని చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఓన్లీ ఎండోమెంట్ శాఖ అంటే గుడులకి సంబంధించి 50 కోట్లతో ఈరోజు రామగుండం నియోజకవర్గంలో ఉన్న గుడులకి నిధులు తీసుకొచ్చిన చరిత్ర ఈరోజు రామగుండం ఎమ్మెల్యే గారిది. ఈరోజు హిందూ వ్యతిరేకి కాదు, హిందూ ఇజానికి బ్రాండ్ అంబాసిడర్ అంటే బ్రాండ్ అంబాసిడర్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్. ఎందుకంటున్నా అంటే ఈరోజు త్రిలింగ రాజరాజేశ్వర టెంపుల్ ని గత బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు పట్టించుకున్న దాఖలా లేదు. చేస్తున్నాం. యువజన కాంగ్రెస్ పక్షాన మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు రామగుండం గురించి మాట్లాడుతున్నారు. రామగుండంలో 800 కోట్లతో అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా రామగుండంలో హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని ఈరోజు కేంద్ర మంత్రివర్యులు బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఒక వర్గాన్ని కించపరుస్తూ ఒక వర్గాన్ని మెప్పించడానికి మాట్లాడుతున్నారు. ఇదే కరీంనగర్ ప్రాతినిధ్యం వహిస్తున్న మా కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు బండి సంజయ్ ఇదే ఆయన నియోజకవర్గంలో కరీంనగర్ నడిబొడ్డున హిందువులకి మేము ఇల్లు ఇస్తాం, ఎస్సీ ఎస్టీలకు హిందూ ఇయ్యము అని చెప్పి టూలెట్ బోర్డు పెట్టిండ్రు. మరి దీని మీద కూడా ఈ రోజు హిందువుల మనోభావాల గురించి మాట్లాడుతున్న భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వాళ్ళకి సంబంధించిన అన్ని సంస్థలు ఈ రోజు హిందువుల మనోభావాలు ఇక్కడ కూడా దెబ్బతిన్నాయి, కరీంనగర్ ఇష్యూలో కూడా దెబ్బతిన్నాయి. మరి దీని మీద ఎందుకు మాట్లాడతలేరు? ఈ రోజు యువజన కాంగ్రెస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా రామగుండంలో జరుగుతున్న అభివృద్ధిని ఓర్వలేకే ఈ రోజు మాట్లాడుతున్నారని ఈ ప్రెస్ ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో మాజీ సర్పంచ్ చాట్ల సదానందం, రేషవేణి కేశవులు, మల్లారెడ్డి, తిరుపతి రెడ్డి, అనుము రాములు, మేరుగు రాజేశం, మెతుకు అవినాష్, సారయ్య నాయక్, పరకాల శ్రీకాంత్, ధోని, నవీన్ కుమార్, తేజ్, నిఖిల్, ఈశ్వర్, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.